రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి గ్రామాల్లో వాగులు పొంగి పొర్లుతున్నాయి. మద్నూర్, జుక్కల్ మండలాల్లో పలు గ్రామాల్లోకి వరద నీరు వచ్చి చేరింది. మద్నూర్ మండలం చిన్నేక్లార గ్రామంలోకి వరద నీరు రావడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ గ్రామంలో ఆలయం, తాగునీటి ట్యాంక్ వద్ద వరద నీరు నిలిచిపోయింది. సీసీ రోడ్లపై వరద నీరు ప్రవహిస్తోంది. మద్నూర్ మండలం సోమూర్ అంతాపూర్ మార్గంలో ప్రధాన రహదారిపై ఉన్న వాగు పొంగి పొర్లడంతో రెండు రెండు మండలాలకు రాకపోకలు నిలిచిపోయి వాగు వద్ద ట్రాక్టర్ను అడ్డుపెట్టి ఎవరు వెళ్లకుండా తగు చర్యలు తీసుకుంటున్నారు. మద్నూర్ మండలం సుల్తాన్పేట్ గ్రామంలో తెల్లవారుజామున ఎదురుగాలులు, వర్షంతో కరెంటు వైరు తెగిపోయి ఓ గేదె చనిపోయిందని గ్రామస్తులు తెలిపారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి సంజయ్ పంచనామా నిర్వహించి ఈ విషయం మేనూర్ సబ్ స్టేషన్ ఏఈకి ఫోన్లో సమాచారం ఇచ్చారు. మహారాష్ట్రలోని భారీగా కురిసిన వర్షానికి మద్నూర్ మండలం గోజగావ్ లేండి వాగుకు భారీగా వరద నీరు రావడంతో వంతెనపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. రెండు రోజులుగా ఆ గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. ధనూర్ సమీపంలోని వాగుకు వరద నీరు రావడంతో పంట పొలాలు నీట మునిగాయి. సోయా పంట, చెరుకు పంటలోకి వరద నీరు వచ్చి చేరింది. జుక్కల్ మండలం మాదాపూర్ చెండేగాం మార్గంలో ఉన్న వాగు పొంగి పొర్లుతుంది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అటువైపు వెళ్లకుండా అధికారులు తగు చర్యలు చేపట్టారు. ఇలా పలు గ్రామాల్లో వరద నీరుతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వరద నీరు ఇళ్లలోకి రావడంతో రేకుల షెడ్లు, గుడిసెల్లో ఉండేవారు అనేక అవస్థలు పడుతున్నారు. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు.